హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ పండు మిర్చి pickle. ఎటువంటి పండు మిర్చికి మనం పెడితే ఏ కొలతలతో పెడితే కరెక్ట్గా వస్తుంది, పులుపు కానీ కారం కానీ అలాగే సాల్ట్ కానీ మనకి ఏ విధంగా టేస్ట్ ఉంటుందని ఇన్ డీటెయిల్గా చెప్తాను, మీరు చూడండి. స్పైస్ ఉన్న వాటికైతే ఒక కొలతలు, స్పైస్ తక్కువగా ఉన్న వాటికైతే ఒక కొలతలు తీసుకోవాలి. అప్పుడే నేను ఇది ట్రయల్ చేసి మరీ చెప్తున్నాను, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడైతే హాఫ్ కిలో తీసుకున్నానండి పండు మిర్చి. ఇవి బాగా స్పైస్ ఉన్నవి, కారం ఉన్నవి. ముందుగా అయితే బాగా పండిన పండు మిర్చి తీసుకొని తొడిమెలు ఉన్నప్పుడే కడిగి ఆరపెట్టుకోవాలి. ఎటువంటి వాటర్ ఏవీ లేకుండా క్లీన్ చేసేసి తొడిమెలు తీసేసి ఈ విధంగా అయితే ముందే రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో తీసుకున్నాను కదా, హాఫ్ కిలో తీసుకున్నప్పుడు మీరు రాళ్ళ ఉప్పు, కల్లుప్పు 150 గ్రామ్స్ అయితే తీసుకోవాలి. అవునండి, 150 గ్రామ్స్ తీసుకుంటే పర్ఫెక్ట్గా టేస్ట్కి ఈ స్పైస్కి సరిపోతుంది. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పండుమిర్చి కూడా మిక్స్ చేసేసి ఒక గిన్నెలో అయితే మనము సిద్ధం చేసుకోవాలి. అదే మరి స్పైస్ తక్కువ ఉన్న వాటికి ఏ కొలతలు తీసుకోవాలి అంటే, స్పైస్ తక్కువ ఉన్న పండు మిర్చికి 1 కేజీ పండు మిర్చి తీసుకుంటే 250 గ్రామ్స్ ఉప్పు, అలాగే 250 గ్రామ్స్ చింతపండు. అవునండి, 250 గ్రామ్స్ తీసుకుంటేనే ఈక్వల్గా ఉంటుంది. అదే స్పైస్ ఉన్న వాటికైతే 1 కేజీకి 300 గ్రామ్స్ ఉప్పు, 300 గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఏదైనా ఒక ప్లాస్టిక్ కంటైనర్ కానీ గ్లాస్ కంటైనర్ కానీ తీసుకొనేసి చింతపండునంతా మనము క్లీన్ చేసుకోవాలి. ఈనెలు, చింతపిక్కలు ఏవీ లేకోకుండా ఫస్ట్ ఈ డబ్బాలో డ్రైగా ఉన్న డబ్బా తీసుకొనేసి కింద ఒక లేయర్ చింతపండు వేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పండు మిర్చి పేస్ట్ను కూడా ఒక లేయర్గా వేసి అడ్జస్ట్ చేసేయాలి. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక లేయరు చింతపండుని మరొకసారి కూడా రిమైనింగ్ ఎంత మిగిలిందో అదంతా వేసేసి, ఇంకా మిగిలిన ఆడిచినాం కదా పండు మిర్చిది, సో దాన్ని కూడా ఇంకొక లేయర్గా వేసేసి బాగా స్ప్రెడ్ చేసి కాస్త నొక్కి పెట్టండి. లూజ్గా ఉండకోకుండా కాస్త నొక్కి పెట్టడం వల్ల పండు మిర్చిలో ఉన్న తేమతోనే కింద చింతపండు అంతా బాగా నానిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నేనైతే నొక్కి పెడుతున్నాను. సో ఇలా నొక్కి పెట్టి ఈ ప్లాస్టిక్ కంటైనర్కి మనము మూత పెట్టేసి ఒక 3 డేస్ దీన్ని కదిలించకుండా ఎక్కడైనా ఒక సైడ్ పెట్టేసేయండి 3 డేస్. అప్పుడు దీంట్లో ఉన్న ఉప్పు, పండు మిర్చిలో ఉన్న తడితోనే మనకు చింతపండు బాగా నానిపోతుంది. ఇక్కడ నేను 3 డేస్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, కింద అంతా బాగా తడిగా ఫామ్ అయిపోయింది. అలాగే చింతపండు కూడా బాగా నానింటుంది. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి చూడండి. చూస్తే పైన మీకే తెలుస్తుంది, ఒక లేయర్గా చింతపండు బాగా మెత్తగా నానిపోయి ఉంటుంది.
సో ఈ విధంగా నానాలి. కొంతమంది అయితే డైరెక్ట్గా ఆడిస్తారు, బట్ ఇలా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ టేస్ట్ ఏది కూడా డిఫరెన్స్ అవ్వకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా. సో కింద కూడా చూడండి కొద్దిగా వాటరిష్గా ఉంది. ఇప్పుడు ఇది ఇలా తడిచిన దాన్ని ఒకసారి బాగా అయితే అంతా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన దాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక డ్రైగా ఉన్న మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొనేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా కాస్త పలుకుగానే ఆడించుకోవాలి. ఇలా తీసుకున్న వాటిలోకి ఇక్కడ చూడండి, నేనైతే ఒక 3 వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. అందులో కొన్ని తీసుకొనేసి ఇవి పెద్దగా ఉన్నాయి, సో ఇవి ఆడకుండా అలానే ఉండిపోతాయని నేను ఈ విధంగా అయితే దంచేసి వేస్తున్నాను. సో కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో కూడా వేసుకొనేసి ఇప్పుడు మెత్త పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే మనం తీసి పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టేసి రిమైనింగ్ ఉంది కదా, సో ఆ పేస్ట్ని కూడా మొత్తం వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటూ రిమైనింగ్ అంతా ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పోపుకి రెడీ చేసుకుందాము. పోపుకైతే ఒక 250 ml వరకు అయితే ఆయిల్ పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల స్టోరేజ్ బాగుంటుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వదండి. అండ్ నేను ఇక్కడైతే పల్లి ఆయిల్ వాడుతున్నాను, అదే గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నాను. టేస్ట్ బాగుంటుంది, సన్ఫ్లవర్ ఆయిల్ కంటే ఇదే టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఆయిల్ కాస్త హీట్ అయ్యే వరకు అయితే కాస్త వెయిట్ చేయాలి. హీట్ అయ్యాక 2 స్పూన్స్ జీలకర్ర, అలాగే 2 స్పూన్స్ ఆవాలు కూడా వేసి అవి కాస్త చిటపటలాడే వరకు అయితే వేయేంత వరకు వెయిట్ చేయాలి. సో ఇవి వేగాక మనం ఇందాక రిమైనింగ్ వెల్లుల్లిపాయలు కొన్ని పక్కన పెట్టాం కదా, వాటిని ఈ విధంగా అయితే కొద్దిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడం వల్ల కొద్ది త్వరగా వేగుతాయి. అలాగే మనకి తినేటప్పుడు పెద్దగా కాకుండా కాస్త అక్కడక్కడ పంటికి తగులుతూ మంచి టేస్ట్ కూడా వస్తాయి. సో ఈ విధంగా అయితే కాస్త పైకి తేలే వరకు అయితే వెయిట్ చేయండి. అప్పుడే మనకి పచ్చి వాసన పోయేసి మంచి టేస్ట్, మరీ నల్లగా అయితే మార్చకండి. ఇది వేడిగా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి కరివేపాకు వేసేయండి. కరివేపాకు వేసేస్తే ఆ హీటుతోనే కరివేపాకులో ఉన్న చెమ్మ కూడా ఆరిపోతుంది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా నల్లగా మారకుండా ఉన్న ఆ హీటుతోనే వేగుతాయి. సో వీటినంతా పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు మనము 1 స్పూను మెంతులు, అలాగే 1 స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసేసి ఓ పెనుములో జస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే రెండు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా వేగిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని చల్లారిన తర్వాత ఈ దినుసులు బాగా మెత్తగా అయ్యేలాగా అయితే గ్రైండ్ చేసి ఈ పొడిని సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన తర్వాత పోపుకు పెట్టుకున్నది మనకి చల్లారిపోయి ఉంటుంది. చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి అదే ప్యాన్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పండు మిర్చి, అలాగే ఇందాక మనము పౌడర్ మిక్సీ పట్టాం కదా, ఆ పౌడర్ని కూడా ఇందులో వేసేసి మొత్తం బాగా ఆయిల్లో కలిసేలాగా అయితే బాగా కలుపుకోవాలి. ఆయిల్లో అంతా బాగా కలవడం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి, సాల్ట్ ఏమన్నా తక్కువైతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఈ కొలతలతో అయితే చేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో మీరు ఎటువంటి ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది పర్ఫెక్ట్గా పండు మిర్చికండి. అండ్ అలాగే మీకు తక్కువగా కారము అంటే స్పైస్ తక్కువ ఉన్న వాటికి కూడా చెప్పాను కదా, సో వాటికి కూడా ఆ కొలతలు ఫాలో అవ్వండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇది కూడా మీరు ట్రై చేయండి. ఇది మీరు ఎటువంటి తడి లేకోకుండా ఏదైనా ఒక గ్లాస్ జార్లో మీరు స్టోర్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మోర్ దాన్ 1 ఇయర్ అయితే నిల్వ ఉంటుంది. అలాగే ఎటువంటి కలర్ కూడా చేంజ్ అవ్వదండి. అండ్ ఇలాగే నేను ఎందుకంటే ఇలాగే కొలతలు చేస్తాను. నేను రెండు కొలతల్ని డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి మీకు చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో అనేది అయితే కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా ఈ అలవాటు మీకు కూడా ఉందా? ఏదైనా pickle పెట్టినప్పుడు లాస్ట్లో మిగిలిపోయిన వాటిలోకి అన్నం వేసుకొని టేస్ట్ చేయడము. అండ్ ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. Thanks for watching everyone. Bye.